Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
అంబర్పేటలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీనియర్ కాంగ్రెస్ నేత V H Mahesh Kumar points. B C reservation కోసం ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. బీసీ రిజర్వేషన్ కోసం ఆత్మార్పణ చేసుకున్న సాయి ఈశ్వరాచార్య మృతికి సంతాపం తెలిపిన నాయకులు. వారి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి చిత్తశుద్ధితో ఉంది. కాంగ్రెస్ ని శంకించాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ పార్లమెంట్ లో బీసీ రిజర్వేషన్ కోసం పోరాడతారు. రాబోయే రోజుల్లో బీసీల రాజ్యాధికారం. విహెచ్ పాయింట్స్. కేంద్రంలో రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వం. రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేది ఖాయం. బీసీ రిజర్వేషన్లు సాధించుకుందాం. బీసీ బిల్లు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి పార్లమెంటులో బిల్లు ఆమోదిస్తేనే బీసీలకు న్యాయం. బీసీ బిల్లుపై చట్టం తెస్తేనే బీసీలకు న్యాయం. అది రాహుల్ గాంధీ వల్లే సాధ్యం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబర్పేట్ శ్రీరమణ చౌరస్తా వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు వి హనుమంతరావు, కాంగ్రెస్ నాయకులు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
ఫోటోగ్రాఫర్ पीछे आ जाओ थोड़ा। బాబు వెనకరా భాయ్, వెనకరా, చెప్తుంటే అర్థం చేసుకో. వెనకరా భాయ్, వెనకరా. ఇది బాబు, ఏం మర్యాద చేస్తున్నారు?
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
పండిట్ జవహర్లాల్ నెహ్రూను మరిపించాలని, వల్లభాయ్ పటేల్ గారి చరిత్రను మరిపించాలని, మౌలానా అబుల్ కలాం ఆజాద్ యొక్క గుర్తింపును మరిపించాలనే ప్రయత్నం ఏదైతే బీజేపీ పార్టీ చేస్తా ఉందో దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. బాబాసాహెబ్ రచించినటువంటి రాజ్యాంగాన్ని ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సమూలంగా రక్షించుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంబేద్కర్ పట్ల, జ్యోతిబా పూలే పట్ల మాకున్నటువంటి అడుగున్నటువంటి దీక్ష, మాకున్నటువంటి కమిట్మెంట్, ఇవాళ హనుమంతరావు గారు ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడమే కాకుండా అలా జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఏర్పరిచినటువంటి సంఘటన, ఇది మాకున్నటువంటి కమిట్మెంట్. ఇది అంబేద్కర్ పట్ల, జ్యోతిబా పూలే పట్ల మాకున్నటువంటి నిబద్ధత, మాకున్న కమిట్మెంట్. ఇలా చాలా రకాలుగా చాలా పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి, వాస్తవాలను వక్రీకరించే ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి, వాస్తవాల్ని మర్చిపోయే ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి. ఎవరు ఎన్ని చేసినా యావత్ ప్రపంచం గర్వించదగ్గటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం, దాన్ని రచించినటువంటి మహాఘనత అంబేద్కర్ గారిది. ఇవాళ అంబేద్కర్ గారిని స్మరిస్తున్న ఈ సందర్భంలో నిన్న బీసీ రిజర్వేషన్ కోసమై ఈశ్వరాచార్య గారు ఆత్మహత్యకి పాల్గొన్నటువంటి సందర్భం. నేను ఈ సందర్భంగా అంబేద్కర్ గారి సాక్షిగా తెలంగాణ ప్రజలకి ఒక విషయం మనవి చేయదలుచుకున్నాను. తొందరపడకండి. రాహుల్ గాంధీ గారు మన వెన్ను తట్టి ఉన్నాడు. ఎస్సీ ఎస్టీలకి ఏవైతే రాజ్యాంగ హక్కు దొరికిందో ఇవాళ కాకుండా రేపైనా కేంద్రంలో మార్పు తప్పదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం తప్ప హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ ఎలక్షన్ లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం తథ్యం. వారి ఆధ్వర్యంలో బీసీలకి రాజ్యాంగ హక్కులు కలుగజేసినటువంటి కార్యక్రమం ఉంటుంది కాక ఉంటుంది. నేను మీకు మనవి చేసుకున్నాను, బీసీ సంఘాలకు కూడా మనవి చేస్తా ఉన్నాను. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ముగిసిన అధ్యాయం కాదు. కాంగ్రెస్ పార్టీ దాని కమిట్మెంట్ ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆ శక్తి వల్లే ఇవాళ భారత రాజ్యాంగం యావత్ ప్రపంచ దేశాలు హర్షించే విధంగా మన రాజ్యాంగం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అధ్యక్షతన వారు చాలా దీర్ఘంగా ఆలోచించి దేశ విధాల విషయాలు ఉన్నటువంటి రాజ్యాంగాల్ని చదివి అర్థం చేసుకుని మనకు అనుకూలమైనటువంటి భారతదేశం భవిష్యత్తులో ఎలాంటి సమస్య ఉత్పన్నం కాకుండా విధంగా ఓ చక్కటి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఘనత అంబేద్కర్ గారిది. ఇవాళ ఈ దేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బడుగులు అనుభవిస్తున్న ఫలాలన్నీ కూడా ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి సందర్భాలు. ఇవాళ వారి వర్ధంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ మరొక్కసారి తెలంగాణ ప్రజానికానికి మనవి చేయదలుచుకున్నది, ఇవాళ భారతదేశంలో పాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని సమూలంగా